తమ్ముడు సరే.
ఏకనినాదంతో సాధించినటువంటి సర్వస్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని మనం సర్వస్వతంత్రులమై అనుభవిస్తున్నాం. కానీ నేటి మన స్వేచ్ఛ స్వాతంత్ర స్వావలంబనకు కారణమైనటువంటి మహనీయుల్ని, వాళ్ళ అడుగుజాడల్ని, ఆదర్శాల్ని, వారు మనకి వదిలి వెళ్ళిన మధుర జ్ఞాపకాల్ని మెల్లమెల్లగా మన మదిలో నుండి చెరిపేసుకుంటున్నాం. ఆ మహనీయుని వల్ల మనకు లభించిన సంక్రమించిన మహోన్నత వారసత్వాన్ని మనమంతా చేజార్చుకుంటున్నాం. ఒక తరం నుండి మరో తరానికి గర్వకారణంగా అందించవలసిన ఎంతో మహనీయుల మహోన్నత లక్ష్యాలు, వారసత్వాన్ని విస్మరించడం, నిర్లక్ష్యం చేయడం వల్ల మన భావితరాలు మసకబారిపోతున్నాయి. ఇప్పటికైనా జాగ్రత్త పడి పరిస్థితిని అధిగమించకపోతే, మన ఉనికిని సంరక్షించుకోవడం, చాటుకోవడం మన ప్రధాన ప్రాథమిక బాధ్యతగా స్వీకరించకపోతే అఖండ భారతదేశపు మహోన్నత చరిత్ర మహాపరాధంగా మారిపోయి మనల్ని శపించే ప్రమాదం ఉంది అంటారు.
సారీ అన్న, సారీ సారీ.
అందుకే మనమంతా ఏకమై మనవంతు కర్తవ్యంగా మన ప్రజల్ని, ప్రభుత్వాన్ని జాగృతం చేసి మహనీయులు వారసత్వంగా విడిచి వెళ్ళిన సామాజిక సాధికార చిహ్నాలను, మధుర జ్ఞాపకాలను సంరక్షించుకునే ప్రక్రియలో భాగంగా ఈ కార్యక్రమం అన్నారు. అద్భుతమైనటువంటి నరేషన్. గట్టిగా మనం చప్పట్లతో గౌరవ రాంబాబు గారిని అభినందిస్తూ ఇప్పుడు రాంబాబు గారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. కాసేపు రాంబాబు గారు.
Thank you అండి, thank you. అందరికీ ఈ సామాజిక సత్యాగ్రహ దీక్షకు ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేస్తున్న మీ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలండి. దీక్ష ప్రారంభమై సుమారు 7 గంటలు కావస్తుంది. సో ఇప్పుడు పాత్రికేయ, నా పేరు నీలం రాంబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి అధ్యక్షుడిని నేను.
గత ఆగస్టు నెలలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వారణాసిలో సర్వసేవా సంఘ్ కాంప్లెక్స్ని కూల్చివేసింది. అది ప్రభుత్వ స్థలమని అన్యాయంగా రాత్రికి రాత్రి నోటీస్ అంటించి తెల్లవారి ఉదయాన్నే వచ్చి బుల్డోజర్స్ తోటి దాదాపు 13 ఎకరాలలో ఉన్న 50 పురాతనమైన భవనాలు, అంటే ప్రతి భవనానికి కూడా 75 ఏళ్ళు వయసు ఉంది. అలాంటి గాంధీ గారు, నెహ్రూ గారు సంచరించిన భవనాలని, వారి సేవా కార్యక్రమాలు జరుగుతున్న భవనాలని, 50 భవనాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా కూల్చేసి ఆ గేట్లు మూసేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ బయటకు గెంటేసింది. అక్కడ అత్యంత విలువైన, మేము ఆస్తులు పోయినందుకో లేకపోతే అది మాకు చేజారిపోయినందుకో మేము బాధపడట్లేదు. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన అత్యంత జ్ఞానవంతులైన సమరయోధులైన వాళ్ళందరి మహనీయులందరి మనోభావాలను దెబ్బతీసే విధంగా వారు రాసిన గ్రంథాలని, వారి అనుభవాలని, వారి తాలూకు జీవిత విశేషాలని భద్రపరిచిన గ్రంథాలయాన్ని కూడా ఆ బుక్స్ అన్నీ బయట వేసేసి ఆ తడిచిపోయినాయి, పాడైపోయినాయి, రోడ్డు పాలైపోయినాయి. అయినా కూడా నిర్దాక్షిణ్యంగా పట్టించుకోకుండా ఆ గ్రంథాలయాన్ని కూడా రోడ్డు పాలు చేసేసి ఉన్న పలంగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ బయటకు గెంటేసింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. దీని మీద సర్వసేవా సంఘ ఆధ్వర్యంలో వారణాసిలో సెప్టెంబర్ 11 వినోబా భావే గారి పుట్టినరోజు నుండి మొదలుకొని రేపు డిసెంబర్ 19 వరకు 100 రోజుల సత్యాగ్రహ దీక్షను ప్రారంభించారు. అక్కడ దాన్ని ఒక మహాసంకల్పంగా తీసుకుని చేస్తున్నారు. ఆ దీక్షలో దేశంలో ఉన్న 29 రాష్ట్రాల నుంచి అన్ని రాష్ట్రాల సర్వోదయ మండళ్ళు అలాగే గాంధీవాదులు పాల్గొని ఆ దీక్షలో పాల్గొనడం జరుగుతుంది. మేము కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి మేము కూడా వెళ్ళి అక్కడ పాల్గొని వచ్చాము. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ దీక్ష పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారు కనుక ఉత్తరప్రదేశ్లో జరిగిన అన్యాయాన్ని కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ దృష్టికి, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి దృష్టికి చంద్రబాబు గారు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ గాంధీవాదులందరినీ సమీకరించి వారణాసిలో సర్వసేవా సంఘకి గాంధీ విధానానికి జరిగిన అన్యాయాన్ని ప్రకటించడం జరుగుతుంది. దాని నిమిత్తమే ఈరోజు ఒకరోజు ఇక్కడ సామాజిక సత్యాగ్రహ దీక్ష చేస్తున్నాం. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు. సాయంత్రం 6 గంటలకి గాంధీవాదులందరూ కలిసి న్యాయజ్యోతిని వెలిగించి ప్రభుత్వాన్ని, సమాజాన్ని అర్థించడం జరుగుతుంది. న్యాయం జరగాలి, సర్వసేవా సంఘకి న్యాయం జరగాలి, గాంధీవాదులందరికీ న్యాయం జరగాలి, స్వాతంత్ర సమరయోధుల యొక్క మూలాలను మనం పరిరక్షించుకోవాలి. ఈ దశలో ప్రభుత్వాలు మనకు సహకరించాలి, ఆ న్యాయం జరగాలని న్యాయజ్యోతి వెలిగించడం జరుగుతుంది. మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మేము మీ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సాధ్యమైనంత వరకు ఉత్తరప్రదేశ్లో జరిగిన అన్యాయాన్ని న్యాయంగా మార్చే ప్రయత్నం చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి తరపున, సర్వసేవా సంఘం తరపున మేము కోరుకుంటున్నామండి. Thank you అండి. Thank you.
మేము నిన్న ఒక వారం క్రితమే చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ అడిగాం, అలాగే పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ అడిగాం. రిటర్న్గా ప్రోటోకాల్ ప్రకారంగా వాళ్ళ ఆఫీసులో అడిగాము. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు అవైలబుల్గా లేని కారణంగా వారి తరపున ఎవరైనా మంత్రులు తీసుకుంటారని చెప్పారు. ఇప్పుడు వెళ్ళి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇస్తామండి.
ఓకే.
Thank you.
Okay.
అంటే ఉత్తరప్రదేశ్లో జరిగిన సంఘటన అంతా వివరించి దానికి మాకు న్యాయం చేయమని రిటర్న్ పూర్వకంగా ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. దాన్ని తయారు చేసుకుని thank you అండి.
తమరి పేరు ఏం చెప్పారు సార్?
రాంబాబు నాయుడు అండి, నీలం రాంబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి అధ్యక్షుడు.